హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే Tuesday Vlog అండి. నేను Tuesday రోజు ఏం చేశానో అది మీతో షేర్ చేసుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో అయితే చిట్కాలు అని టైటిల్ పెట్టాను, కానీ అందులో చిట్కాలకు సంబంధించిన క్లిప్ అయితే మిస్ అయింది, ఏమనుకోవద్దు ప్లీజ్. ఆ క్లిప్ మళ్ళీ వేరే వీడియోలో అయితే యాడ్ చేస్తాను నేను. ధనుర్మాసం అయితే స్టార్ట్ అయింది కదా, ముందుగా అందరికీ ధనుర్మాస శుభాకాంక్షలు. సో ఈ ధనుర్మాసంలో నార్మల్ ముగ్గులు అయితే వేయరండి, ఇలా గీతల ముగ్గులు అయితే వేస్తారు, చాలా బాగుంటుంది అది కూడా. సో చెప్పాను కదా, నేను మంగళవారం శుక్రవారం అయితే ఇలా జాజుతో అలికి ముగ్గు పెట్టేసుకుంటానని. సో ఇలా అయితే వేసుకున్నాను, చూడండి ఎంత బాగుందో. నాకైతే ఎంట్రన్స్లో ప్లేస్ అయితే ఎక్కువ ఉండదండి, చిన్న ప్లేస్ ఉంటుంది. సో అందుకు తగ్గట్టుగానైతే నేను చిన్నగా ముగ్గు పెట్టేసుకుంటాను. సో ఇక్కడైతే తులసమ్మ తులసమ్మ దగ్గర కూడా జాజుతో అలికి ముగ్గు పెట్టేసుకున్నాను. తులసమ్మలో చూసారా, నంది శివుడి విగ్రహాలు ఉన్నాయి. ఇవైతే మొన్న నేను చెరువుగట్టు వెళ్ళాను కదా, అక్కడ తీసుకొచ్చుకున్నాయి. నాకు ఇంకొకటి తులసమ్మలో శంకుపూల చెట్టు కూడా ఉందండి, అది తీసేయొద్దంట, సో అలాగే ఉంచేసాను. ఇక్కడైతే పూజ అయిపోయింది చూడండి. నేను పూజ చేసేటప్పుడు అయితే వీడియో తీయనని చెప్పాను, ఎందుకంటే పూజ చేస్తున్నప్పుడు మనశ్శాంతిగా దేవుడి మీద కాన్సన్ట్రేషన్తో మాత్రమే పూజ చేయాలి, అందుకోసమే వీడియో అయితే తీయను. ఇంకొక విషయం, ఇక్కడ శుక్రవారము మంగళవారం అయితే నేను ఇలా దూపేస్తానండి, ప్రతి మూలలో దూపైతే వేసేసుకుంటాను. నేనైతే ప్రతి ఆదివారం రోజు వాకింగ్కి అయితే వెళ్తానండి, ఎందుకంటే పిల్లలకి స్కూల్ హాలిడే ఉంటుంది, లేట్గా లేస్తారు కదా. సో ఆ రోజు అయితే ఇది తీసిన వీడియో. మా ఇంటి దగ్గరనే నర్సరీ ఉంటుందండి, పూల మొక్కలకు సంబంధించింది. ఎన్ని పూల మొక్కలు ఉన్నాయో చూడండి. నాకు అక్కడికి వెళ్తే అయితే ప్రశాంతంగా అనిపిస్తుంది, కొనుక్కున్నా సరే ఒకసారి వెళ్తాను. ఇంతకుముందు అయితే తీసుకునేదాన్ని, ఇప్పుడైతే ఏం మొక్కలు తీసుకోవట్లేదు, ఎందుకంటే రెంట్ ఇల్లు కాబట్టి ఎక్కువ మొక్కలు పెట్టుకోవడానికి పర్మిషన్ లేదు మాకు. ఉన్న మొక్కలన్నీ అయితే తీసేశాను, అందుకని చూడ్డానికి మాత్రం వాకింగ్కి వెళ్ళే రూటే కాబట్టి చూస్తుంటాను. చూడండి ఎంత బాగున్నాయో పూలు, నాకు ఫేస్ మీద స్మైల్ వస్తుంటుంది ఆ ప్లే ఆ ప్లేస్కి వెళ్తుంటేనే. అసలు మాటల్లో చెప్పలేను అంత పిచ్చి నాకు మొక్కలంటే. చూడండి ఎంత బాగుందో, అన్ని రకాల మొక్కలు ఉంటాయండి ఇక్కడ, చాలా బాగుంటుంది. ప్రతి సండే అయితే ఒక వన్ అవర్ అయితే వాకింగ్కి వెళ్తానండి, బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకంటూ ఒక డే ఉండాలి కాబట్టి మండే నేను సెలెక్ట్ చేసుకుంటాను. ఆ రోజు నాకు చేయాలనిపించిన పనులు చేస్తుంటాను, బాగా అనిపిస్తుంది. అందులో ఇంపార్టెంట్ అయినది వాకింగ్. ఎలాగో స్కూల్లో పిల్లల్ని డ్రాప్ చేయడానికి వెళ్తాను, కానీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వేరే ఉంటుంది కదా. సో ఎర్లీ మార్నింగ్ అలా వాకింగ్కి వెళ్ళి కొంచెం అక్కడ టైం స్పెండ్ చేసి వస్తే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు వారంకి ఒక్కసారో ఎప్పుడన్నా ఒకసారి మనకంటూ టైం కేటాయించుకోవాలండి. మార్నింగ్ లేచి నుంచి నైట్ వరకు ఇంట్లో పనులతోనే సరిపోతాం. వెనుకకు తిరిగి చూసుకున్న తర్వాత మనకంటూ ఏముందనేది ఒక ముప్పై నలభై ఏళ్ళ తర్వాత చూసుకుంటే జీరో ఉంటుంది. అందుకోసమని మనకంటూ టైం అనేది కేటాయించుకోవాలి. డైలీ కాకపోయినా వారంకి ఒకసారైనా ఇలా చేస్తే మనకు కూడా హ్యాపీగా ఉంటుందని. కొందరికేమో బుక్ రీడింగ్ అంటే ఇష్టం, అయితే బుక్స్ రీడ్ చేసుకోండి. కొంచెంమందికి ఏమో మ్యూజిక్ వినడం ఇష్టం, కొంచెంమందికి డ్రాయింగ్. సో మీకు ఏది ఇష్టమైతే అది ఆ రోజు చేయడానికి ట్రై చేయండి. సో నాకైతే ఇలా మొక్కలంటే ఇష్టం, అందుకోసమని ప్రతి ఆదివారం వాకింగ్కి వెళ్ళడం ఇష్టం. ఆదివారం రోజు వాకింగ్కి వెళ్ళి మొక్కలను చూసి వస్తుంటాను. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, బాగా అనిపిస్తుంది. ఆ వారం అంతా పట్టే శ్రమ అంతా ఆ ఒక్కరోజు మర్చిపోతాను. ఏంటి ఎప్పుడు పూజలు అవి చూపించే సౌజన్య ఇప్పుడు ఇవి చెప్తుంది ఏంది అనుకోకండి, మనకంటూ టైం కేటాయించుకోవాలని చెప్తున్నాను అంతే. మేబీ మీలో ఎంతమందికి ఏమి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. సో ఇక్కడైతే హెయిర్ ఆయిల్ తయారు చేసేస్తున్నాను. మా పాపకి ఇంట్లో తయారు చేసిన హెయిర్ ఆయిలే వాడతానండి. సో ఇలా అయితే ఏ హెయిర్ ఆయిల్ తయారు చేసేసాను. ఇది నైట్ అండి. నైట్ మొత్తం క్లీన్ చేసేసుకుంటానని చెప్పాను కదా. టైం ఒకటి కానివ్వండి, రెండు కానివ్వండి, అంటే రెండు అంటే రెండు కాదులేండి అండి, అట్లీస్ట్ వన్ థర్టీ వరకు, వన్ వరకు అయినా సరే మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటాను. చూడండి, మార్నింగ్ లేస్తే కిచెన్లోకి వస్తే ఒక పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో ఇలా అయితే క్లీన్ చేసుకొని పడుకుంటాను. I hope మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి. Thank you అండి.